అందరి ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి మస్తు మస్తుంది ప్లేస్ భర్త చందనంగా ఉంది ఏంటండి అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దామా కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించండి చెలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ ఇట్ సార్ టీ కావాలా సార్ ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా అది టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది ఒక్కడమే అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఆ ఆ అడు చూడు వాళ్ళ మాటలకి లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది ఆ మొక్క జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా బాగుస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడ గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం వెనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట గురుజీ అతలా ఉంది మాట ఎలాగుండా నీకెందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే నాకు అమ్మాయి భార్య

మరి అయితే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టచ్ లో ఉంటాను మీకు ఇంకా ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు అవర్ గోయింగ్ కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చినారు ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా ఇది మేషం ఏంట్రా నారే ఏదైతే మీకు ఎందులేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి నీకేలా తెలుసురా కొన్ని జాతకల రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు ఏడిసలే మనకి మనకెందుకండి మనం పోయి పోయక ఉండబడండి పదండి డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ ఆల్ ఆర్ గోయింగ్ టు యు వాంట్ టు స్లీప్ నో వచ్చేయండి నువ్వు బాగాకే ఇవల్ వెళ్ళరా పోదగా

ఇది నేను ఒకరి సక్సెస్ కాదురా సమిష్ కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందా ఇందాక బాగాలేదా నా ఉద్దేశం కాదు ఊరే సూర్యబాబు తను ఏంటో తెలుసా నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలే నేను ట్రైపులో మాట్లాడుతుంది అది ఏంటా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమే చెప్పదు అని ఎవ వదినంటే తల్లితో సమానం ఎదవ కళ్ళు పోతా వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు చెప్పేందుకు ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాట్లాడుకుంటున్నాం అవును మీరు ఎక్కడ దాకా ఓ ఆ చెప్పురా ఎలాండి ఎలా మిగాలండి ఎలాని చెప్తాం ఎలాండి చూశారా ఇప్పుడే మొగుళ్ళ ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్లగన మాట్లాడుతున్నావ్ ఇందరా కొడు ఇదే బచితే ఇప్పుడే చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలే యా అమ్మాయి నిద్రపోతుంది ఓని ఓ పెగ్గేసి చెప్తా అబే పెగ్గె తోడ మార్ మార్ పోదే హ అవునరా కరెక్టరా ఎలాగలా ఇప్నే నువ్వు తక్కువ నువ్వు పోరాలకి ఏమొంద ఆడుతుంటావ్ రె జంటలకు శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడి ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావాలా అది కాదండి ఏది రాకాదు ఏం సార్ ఏమైంది చూడండి మీరు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పేమో సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో ప్రసాద్ ప్రసాదరావు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి లేదు కమ్మా వీడంతా రే నీ ఫేస్ కొడి ఇంట్లో పంజేయడానికి కూడా పనికిరావ్ ఏమైనా పెళ్లి చేసుకుంటావా గజలగారు ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మాసమసంటావ్ నీకు నాకు సంబంధం ఏంటి చూ మాట్లాడితే పెళ్లి చేసుకుందామంటావా బుద్ధిందా నీకు ఏంటమ బాండరిగేది గజలగారు పెళ్లి చేసుకుంటాను

ఫీల్ వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఇచ్చాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికీ బానే ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తించుకోండి

कौन खून से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे बाबा अंदर में वाह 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 क्यों खून से लिखते हो वाव। अरे अगर में खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह वाह इला खत्म पुलिया इला खत्म पुलिया वाह ఇలా <sharp applause> <mudgeonless future throat> ना हिंदी पाठ चु तमिल की हिंदी अच्छा नहीं हिंदी रहते पाठ चु पारु मरे पढ़ करो रहते हाँ पढ़ करो ना मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको पढ़ो चु पारु तमिल अरे रंग का भंग जमा चक चक फिर लो पान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा ओ खाई के నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ రేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదేంటి అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేము అందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా అందాక అన్నా అన్నా ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాను సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు అది ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి

చూడు సారి సరిపోయిందా నేను వస్తానండి సరిపోయిందాండిపో లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా బాలన పాడుకుందా పరే నీ పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదవో తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే సార్ ఓకే రాబోయి చందమా మా వింతగా రాబోయి చందమా ఏం సార్ది రీమిక్స్ గజ్జిడు సాంతముగల సతికి సామంతము గల సతికీ ధీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్పెన్ను చాలా

ఏమిటి గజాల గారు ఏమిటి వెదమంజు చెల్సు రైలు అనుకున్నారా రైతు పదాలు అనుకున్నారు వాళ్ళు రమ్మంటున్నారు అండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు కలదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి చెప్తా చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి అడుగు బొక్క రారా బొక్క రానా మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు నేను ఏమన్నా గజాలనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం చేస్తావా కొడతావా కొడతావా

ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి వాళ్ళు వాళ్ళు చూపులతో కాదా

ఏంటి అని చూసా నువ్వు వచ్చావేంట్రా అవునరా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీ లో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తున్నావు ఈ భోగి హెడ్ మాస్టరా

వైజాగ్ లో మాతో పెట్టుకోవాలందరూ మాయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదా కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి